హాయ్ హలో అందరికీ. ఈరోజు మా ఇంట్లో బీట్రూట్ పచ్చడి. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా. నాకు చాలా ఇష్టం అనమాట. బీట్రూట్ ముక్కల్ని కట్ చేసుకొని తర్వాత పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు ఇవన్నీతోటి మనం ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే ఆయిల్ కొంచెం ఎక్కువనే పట్టింది. ఎందుకు అంటే మనకి బీట్రూట్ ముక్కలు అనేవి బాగా మగ్గాలన్నమాట. మగ్గితేనే చట్నీలోకి బాగుంటుంది. సో ఇప్పుడు మనమైతే ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర, ఆవాలు కలిసిన అవి కొంచెం వేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి ముందు మనం పొడవుగా ఉన్న పచ్చిమిర్చి ఏంటంటే హాఫ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. అలాగే వేసేస్తే మనకి మొహం మీద చిట్లుతాయి. మజ్జిగ కోసుకున్నాం అనుకోండి అంతగా మొహం మీద అయితే చిట్లవన్నమాట, మంచిగా ఏగుతాయి. అలాగే కొంచెం కరివేపాకు, ఇవి ఒక 1 మినిట్లో మనకి ఇది ఫ్రై అయిపోద్ది అనమాట. అంటే దగ్గరికి అయిపోతాయి, పచ్చిమిర్చి వేగిపోతాయి. పచ్చిమిర్చి ఒక 1 మినిట్ అంతే. పచ్చిమిర్చి వేగాక మనం ఒక పక్కకి ఒక బౌల్లో తీసుకొని అదే ఆయిల్లో మళ్ళీ మనం ఏం చేసుకోవాలంటే బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలి. అవి కోసి నీట్గా కడుక్కొని మంచిగా ఒక బౌల్లో వేసుకున్నాం కదా. సో ఆ బీట్రూట్ ముక్కల్ని మనం ఇప్పుడు వేసుకుందాం. ఇవేంటంటే కొంచెం వాటర్ ఇంకిపోయి కొద్దిగా దగ్గర కావాలన్నమాట. ముక్క దగ్గరికి అయితేనే మిక్సీ పట్టుకుంటే మనకి టేస్ట్గా ఉంటుంది అనమాట. ముక్క బాగా మగ్గాలి, బీట్రూట్ ముక్క అనేది బాగా మగ్గాలన్నమాట. సో మనం ఏం చేద్దామంటే ఒక 15 మినిట్స్ మూత పెట్టేసి ఉంచుదాం. సో చూద్దాం మగ్గినాయో లేదో. కొంచెం మగ్గినాయి కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో కొంచెం ఒక చింతపండు తీసుకుందాం. కొద్దిగా చింతపండు వేస్తే టేస్ట్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అండ్ మీ ఇష్టం అది. నేనైతే చింతపండు తీసుకుంటాను, బాగుంటుందని చెప్పి. ఎందుకంటే చింతపండు అయిపోతే మరీ తీయగా అనిపిస్తుంది అనమాట పచ్చడి, అంతగా నాకు నచ్చదు. అందుకనే చింతపండు యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ పెడదామండి. ఆల్రెడీ దగ్గరికి అయిపోయినాయి, ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి చూద్దాం. ఇప్పుడు దగ్గర ఓకే దగ్గరికి అయ్యాయి కదా. చూడండి ఎంత బాగా ఫ్రై మగ్గిపోయాయో ముక్కలు. ఇప్పుడు ఈ ముక్కలను కూడా మిక్సీ జార్లోకి తీసుకుందాం అనమాట. చల్లారాక కొంచెం ఈ ముక్కలు ఏంటంటే మనకు చల్లారాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం పచ్చడి. వేడి మీద పెడితే మనకి మిక్సీ గిన్నెలు పాడవుతాయి కాబట్టి చూద్దాం. చూసారు కదా ఎలా మెత్తగా పట్టామో. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఆల్రెడీ ఉంది కాబట్టి మనం ముందుగానే తీసుకున్న తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, సో అవన్నీ ఇప్పుడు మనం తాలింపు చేసుకుందాం అనమాట. ఈ పచ్చడిని తాలింపు పెడితేనే టేస్ట్ ఉంటుంది అనమాట బీట్రూట్ పచ్చడి అనేది. సో మనం ఇంకా ఆయిల్ వేసుకునే అవసరం లేదు, ప్యాన్లో ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి ఆయిల్లోనే తాలింపు చేసుకోవచ్చు మనం సిమ్లో పెట్టుకొని. సో కొన్ని ఎల్లుల్లిపాయలు, తాలింపు గింజలు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు అనమాట. మనం తాలింపుకి ఎలా అన్నీ రెడీ చేసుకుంటామో సేమ్ అంత యాజ్ it is అనమాట.
కొద్దిగా మనకి తాలింపు వేగాలన్నమాట. చూడు వేగాయి కదా. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా కొద్దిగా బాగా ఫ్రై అయ్యాక వేగిపోయినాయి చూడండి, తాలింపు మంచిగా వేగింది. ఇప్పుడు ఈ తాలింపులోకి మనం ముందుగానే పట్టుకున్న మన బీట్రూట్ పచ్చడి అందులో వేద్దాం అనమాట. తాలింపు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో సూపర్గా తినొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఓకే చూడండి, అసలు ఆయిల్ కూడా పైకి తేలిందనమాట. మనకి పచ్చడి ఒక్క 1 మినిట్, ఎంతో ఎక్కువసేపు కూడా కాదు, మనకి ఈ తాలింపులో మనం కొంచెం పచ్చడి వేయగలం. చూసారు కదా, రెడీ అయింది కదా, చాలా బాగుంది కదా పచ్చడి అయితే. చూస్తేనే నోరు ఊరుతుందా? వేడివేడి అన్నంలో తినేయండి. ఇంకెందుకు మరి ఆలస్యం, నచ్చితే లైక్ చేయండి.